వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
డౌన్లోనే పెట్టాను.
నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పెద్ద పండగ. మనకు అనేక పండుగలు ఉన్నాయి. ఈ పండుగలతోటే 1వ తేదీ అంటే 1వ తేదీ తెల్లవారి ఉదయం లేవగానే ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో చక్కగా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం 63,61,380 మందికి 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నారు. 63,61,380 మందికి సాయంకాలం లోపల 99% పైగా పెన్షన్స్ అయిపోతున్నాయి. ఆ మిగిలిన లెస్ దెన్ 1% కూడా వాళ్ళ ఇంట్లో లేకో ఊరికి పోయో అటువంటి కారణాలతో జరుగుతున్నాయి. అదే గత ప్రభుత్వం ఈ విధంగా పెన్షన్ ఇవ్వమంటే ఎలక్షన్స్ ముందు ఇవ్వకుండా ఆ వృద్ధులందరినీ ఆ సచివాలయాలకి అక్కడిక్కడ రమ్మని క్యూలో నిలబెట్టి ఎండలో వాళ్ళు శ్రోత పడేటట్టుగా చేయడం జరిగింది. అయితే విజన్ ఉన్న నాయకుడు, ప్రజల యొక్క పరిపాలన గురించి, సుపరిపాలన గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 1వ తేదీ పెన్షన్స్ ఇవ్వాలి, అటు ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ పోయి చక్కగా ఇస్తున్నారు. ఇచ్చే ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎంతో ఆనందంగా ఇచ్చేటప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పామో అది సూపర్ హిట్ అయింది. అందులో అతి ముఖ్యమైనది పెన్షన్స్. ప్రభుత్వం రాగానే 3-4 వేలు పెన్షన్ ఇస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పడం, మాట తప్పకుండా వచ్చిన వెంటనే 4,000 చేశారు. వికలాంగులకు 6,000 చేశారు. కిడ్నీ లాంటి పేషెంట్స్కి 10,000 చేశారు. అటెండర్ సపోర్ట్ ఉండే బెడ్ మీద ఉండేవాళ్ళకి 15,000 చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు చేశారు. అప్పు తీరుస్తూనే మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని చేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే 3 నెలల అరియర్స్ కూడా ఇస్తానని, ఏప్రిల్ మే జూన్ ఇస్తానని చెప్పడం, అన్న ప్రకారం మొదటి నెలలో 7,000 ఇచ్చారు. ఇలా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. ఖజానా ఖాళీ, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా మహిళలకి ఎన్నో పథకాలు, 3 సిలిండర్లు ఉచితం, గ్యాస్ సిలిండర్లు, బస్సులో ఉచిత ప్రయాణం, రైతు సోదరులకి 20,000 మాట తప్పకుండా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చాం.
అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది విద్యార్థులకు వేశారు. యువ నాయకుడు లోకేష్ ఒకటే చెప్పారు, ఒకే రోజు వేయాలి రాష్ట్రంలో అందరికీ. ఈ విధంగా సుపరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది. గత ప్రభుత్వం అయితే టోటల్ అరాచకం. తెల్లవారి 5 గంటలైతే ఏ ఇంట్లో ఏ నాయకుడిని అరెస్ట్ చేస్తారు, ఏ గోడలు దూకి పోలీసులు పోయి అరెస్ట్ చేస్తారు అని అందరూ టీవీలో చూసేవాళ్ళు. రేపు ఈరోజు ఉదయం ఎవరు, రేపు ఉదయం ఎవరు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. చట్టం ఏదన్నా ఉంటే చట్టం దానిపైన అది చేస్తుంది. ప్రజా పరిపాలన, ప్రజా సంక్షేమం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ప్రజలు హర్షిస్తున్నారు. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. మన స్త్రీశక్తి ప్రోగ్రాం పెట్టి ఒక చిన్న పిలిపిస్తే దాదాపు 10,000 మంది మహిళలు వచ్చేసారు. 10,000 మంది మహిళలు ర్యాలీలో పాల్గొన్నారు. అదే నిదర్శనం, వాళ్ళ ఆనందానికి అద్దులు లేదనే దానికి. ఖచ్చితంగా nellore సిటీకి వచ్చేళ్ళకే, nellore సిటీకి ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పానో 1 by 1 చేసుకుంటూ వస్తున్నా. అన్ని పనులు వీలైనంత తొందరలో చేస్తాను. ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలు 123 మున్సిపాలిటీలు ఉన్నాయి. 10 మున్సిపాలిటీలు చేస్తాను. ప్రజలు కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
వర్ధిల్లాలి.
ఏడో ఉన్నాను, వచ్చినప్పుడల్లా కనిపిస్తావు.
వాళ్ళు చెప్పని నువ్వు చెప్పు, వాళ్ళు చెప్పేటప్పుడు గమనం ఉండాలి.
అంగడి మా సొంతది కాదు సార్ ఇది.
ఖచ్చితంగా చేస్తాను. అప్పుడు కాదు, ఇంకా రిలీజ్ చేయలేవాళ్ళు. చేస్తాను.
ఇంకా టైం
మీ వయసు ఎంత? కావచ్చు కాదు, 60 అయితేనే వస్తుంది, అప్పుడు దాకా రాదు.
నీకేం చెప్పాను నేను? ఇక్కడ పిల్లలందరూ చాలా
ఏ ల్యాండ్ అంటే ఆ ల్యాండ్ పార్ట్ పెట్టాలి.
ఏ ల్యాండ్ అంటే ల్యాండ్ కాదు సార్, మనం తీసుకునే ల్యాండ్ అంటే అది గవర్నమెంట్ ల్యాండ్ సార్.
రకాలు ఉంటాయి. ఆ రూట్లో లైట్లు ఉంటాయి కదా, ఆ రోడ్లో.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.